పేదల అభివృద్ధి ధ్యేయంగా ప్రజా పరిపాలన అందించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి ఆశీర్వదించాలని వైసీపీ నాయకులు అనిల్ కుమార్ రెడ్డి, మురళీరెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలోని రామ్నగర్లో కన్వీనర్ కృష్ణారావు యాదవ్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ఇంటింటికి తిరిగి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆకేపాటి అమర్నాథ్ రెడ్డిని గెలిపించాలని ప్రజలను కోరారు. సిద్ధవటం మండలంలోని బాకరాపేట, మల్లినేనిపట్నం, బెటాలియన్ గ్రామాలలో జనసేన పార్టీ నాయకుడు, తిరుపతి ఎన్నికల పరిశీలకుడు అతిగారి కృష్ణ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరుగుతూ రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీ అభ్యర్థిగా కిరణ్ కుమార్ రెడ్డిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా సుగవాసి సుబ్రహ్మణ్యంను గెలిపించాలని ప్రజలను కోరారు. ఏపీ అభివృద్ధి చెందాలంటే టీడీపీ అధికారంలోకి రావాల్సిన అవసరం ఉందని ఎమ్మెల్యే అభ్యర్థి సుగవాసి సుబ్రహ్మణ్యం అన్నారు. అన్నమయ్య జిల్లా రాజంపేట పరిధిలోని భువనగిరిపల్లిలో ఉన్న నరసింహస్వామి ఆలయంలో పూజలు చేసి అనంతరం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రజా పరిపాలన కావాలంటే ప్రజలందరూ ఆలోచించి ఓటు వేయాలని సుబ్రహ్మణ్యం తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరాజు, మలిశెట్టి వెంకటరమణ, లక్ష్మీనారాయణతో పాటు పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం అసనాపురంలోని కస్బాలో ప్రమాదవశాత్తు పూరు గుడిసె కాలిపోవడంతో నౌషద్ కుటుంబం ఇబ్బందులు పడుతుంది. విషయం తెలుసుకున్న రాయచోటి ఎమ్మెల్యే అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి నౌషద్ కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పారు. తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. టీడీపీ అధికారంలోకి రాగానే ఇండ్లు మంజూరు చేస్తామని నౌషద్ కుటుంబానికి హామీ ఇచ్చారు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపిస్తే నియోజకవర్గం ప్రజలకు రుణపడి ఉంటానని ఎమ్మెల్యే అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. రాయచోటి నియోజకవర్గం రామాపురం మండలం అసనాపురం గ్రామ పంచాయతీ గొల్లపల్లిలో సహదేవరెడ్డి మరియు ఆయన అనుచరులు తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరందరికీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, గడికోట ద్వారకనాథారెడ్డి కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. టీడీపీ అధికారంలోకి రాగానే గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తానని రాంప్రసాద్ రెడ్డి వెల్లడించారు. అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలోని కొలిమి వీధి, ఎగుగడ్డ గ్రామాల్లోని 18, 19 వార్డుల్లో దాదాపు 40 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరినట్లు టీడీపీ నాయకులు వెల్లడించారు. వీరందరికీ ఎమ్మెల్యే అభ్యర్థి సుగవాసి సుబ్రహ్మణ్యం కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు.